శరణ్య ఎక్కడుందో తెలుసుకోవడం కోసం అని చెప్పి ఆనంద ఒక స్వామీజీని కలుస్తుంది. ఇకప్పుడు ఆ స్వామీజీ తన దివ్య దృష్టితో శరణ్య ఎక్కడుందో తెలుసుకుంటారు. ఆనంద భైరవి, స్వామి నా కోడలు ఎక్కడుందో తెలిసిందా స్వామి, ఎక్కడుందో చెప్పండి, మీ మనోనేత్రానికి తెలిసిందా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. దాంతో ఊరికి ఉత్తరాన నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో నీ కోడలు క్షేమంగా ఉంది, ఒక పెద్ద మనసున్న తల్లి దగ్గర తను క్షేమంగా ఉందని చెప్పి స్వామీజీ అంటూ ఉంటారు. నువ్వు ఈ ఊరికి ఉత్తరానున్న నూట ముప్పై కిలోమీటర్ల దూరంలోని ఊరికి వెళ్ళు, అక్కడికి వెళ్తే అమ్మవారి గుడి కనిపిస్తుంది. ఆ అమ్మవారికి నువ్వు ఎప్పుడో చెల్లించుకోవాల్సిన మొక్కు ఒకటి ఉంది, ఆ మొక్కుని చెల్లించుకో అని చెప్పి స్వామీజీ అంటూ ఉంటే, అది నాకు ఎలా తెలుస్తుంది స్వామీజీ, ఏ ఊరికని వెళ్ళను అని ఆనందభైరవి అంటూ ఉంటుంది. ముందు నువ్వు ప్రయాణం మొదలుపెట్టు, ఆ అమ్మవారి నీకు దారి చూపిస్తారు అని చెప్పి స్వామీజీ అంటూ ఉంటారు. దాంతో ఆనంద తన కుటుంబంతో కలిసి శరణ్య ఉన్న ఊరికి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. మరోవైపు శరణ్య బామ్మని, ఎందుకు బామ్మ ఎప్పుడూ కూడా ఇక్కడ దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు, ఆ దీపం ఎందుకు అంత పెద్దగా వెలుగుతుంది అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటే, అది దీపం కాదమ్మా, అఖండ దీపం. చిన్నప్పుడు తప్పిపోయినా నా కూతురికి గుర్తుగా ఆ దీపాన్ని వెలిగిస్తూ ఉంటాను. ఆ దీపం ఆరిపోతే నా ప్రాణాలు కూడా గాల్లో కలిసిపోయినట్టే అని చెప్పి బామ్మ శరణ్యకు చెప్తూ ఉంటుంది. ఆనంద భైరవి తన కుటుంబాన్ని తీసుకుని తన తల్లి ఉన్న చోటికి బయలుదేరి వస్తూ ఉంటుంది. ఉన్నట్టుండి దీపం పెద్దగా వెలుగుతూ ఉండడంతో, ఎందుకు బామ్మ ఈ దీపం ఈరోజు ఇలా ఎగిసిపడుతుంది అని చెప్పి పెద్దగా వెలుగుతుంది, మళ్ళీ మామూలు స్థితికి చేరుకుంటుందని శరణ్య అంటూ ఉంటే, నా కూతురి ఆగమనానికి ఈ దీపం సూచిస్తుందమ్మా, అంటే నా కూతురు నా దగ్గరికి రాబోతుంది అని చెప్పి బామ్మ ఆనందపడుతూ ఉంటుంది. ఆనంద భైరవితో పాటు కుటుంబం అంతా కూడా ఆ ఊరికి వస్తారు. అక్కడున్న చేనేత వస్త్రాల కార్మికులను కలుసుకుంటారు. ఇక్కడ వంటలు చేయడానికి ఎవరైనా ఉన్నారా అని ఆనంద అడుగుతుంది. సీతమ్మ అని ఒక పెద్దవిడ ఉంది అని చెప్పి అక్కడున్న వాళ్ళు అంటూ ఉంటారు. అయితే ఆవిడకి చెప్పి మాకు ఏమేమి వంటలు కావాలో అవన్నీ కూడా చేయించండి అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. మరోవైపు శరణ్య మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకువస్తూ, ఆ మనోజ్ గాడు ఎక్కడున్నాడో ఫోన్ చేస్తే కానీ తెలీదు అని చెప్పి దారిన పోయి ఒక వ్యక్తి ఫోన్ తీసుకొని శరణ్య మనోజ్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.